ఏమీ పని లేకుండా ఇవాళ మొత్తం స్మార్ట్ ఫోన్ ద్వారా నెట్వర్క్ని ఎలా వాడుతున్నారో ఆలోచించండి అసలు ఖాళీగా కూర్చుని స్టేషన్లో కూర్చుని రైలు రాకపోతే మనం చేసేది ఏమిటంటే ఈ ఫోన్ తీసి ఇలా ఎలా పైకి రుద్ది కిందకి రుద్ది మొత్తం అన్నీ లాగి అందులో అన్ని చూడడం వాడు ఏం చేస్తాడు పొద్దునే గుడ్ మార్నింగ్ అంటాడు పొద్దున అదేమన్నా విశేషమా కాసేపు ఉన్నాక హ్యావ్ యూ నాట్ సీన్ గుడ్ మార్నింగ్ మళ్ళీ ఇది కూడా ఇక్కడ ఈ పంపిన గుడ్ మార్నింగే కోడి గుడ్ మార్నింగ్ అది ఈ కోడిగుడ్కి మళ్ళీ ఒకటి ఇక్కడ అదే మీ వయస్సులో మీరు ఆలోచించాల్సినవి అందరి స్నేహితులతో అన్ని సంబంధాలు ప్రతిరోజు మాట్లాడుకుంటేనే ఉంటాయా లేక ఉండవా ప్రతిరోజు మాట్లాడుకోవాలా ప్రతిరోజు గుడ్ మార్నింగ్ చెప్పుకోవాలా లేదా నువ్వు గుడ్ మార్నింగ్ వాడు ఎవడో చూడలేదు స్పందించలేదు వెంటనే నువ్వు ఎందుకు చూడలేదు ఫోన్ చూడవా నేను రెస్పాండ్ అవ్వద్దా ఏమైనా పెద్ద జాతీయ బాధ్యత ఏదైనా కాశ్మీర్ దండయాత్ర అంత ముఖ్యమైన పని అది అందుకే మీరు ఈ వయస్సులో అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే పెద్ద ఏదో పిచ్చిగా మారకుండా ఉండాలి అంటే దేనికి ఎక్కువగా స్పందించకూడదు అత్యవసరమైన వాటికి స్పందించాలి అసలు ముందు చూడకుండానే డిలీట్ చేసి వారేయాలి చూడకుండానే నాలుగు రోజుల పాటు నువ్వు వాళ్ళ తర్వాత నీకు ఎవడు పంపడానికి వీటి దేనికి స్పందించట్లేదు అని వాడు ఏమంటాడు తెలుసా ఏదో ఎడ్డి మడ్డి మాలోకం దేనికి రెస్పాండ్ అవ్వడు అనుకోని నీకేం పర్వాలా ఎవడు మడ్డో తర్వాత వీళ్ళు తెలుస్తుంది దాన్ని వాడుకోవాలి దానికి యంత్రంగా దైవంగా భావించాలి ఎందుకంటే అది వ్యాపించిన రంగాలు అందులో ఉన్న భాషలు ఎన్ని ఎన్నున్నాయండి పాస్కల్లు లోటస్సు దిబేసు బేసిక్ కోబాల్ వరాకిల్లు సి ప్లస్ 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 చొలిత్యాదు నేను ఈ దండకం రెండు వేల ఒకటిలో రచించా పదిహేడేళ్ళు అయింది ఈ దండకం రచించి ఈ లోపు కొత్త భాషలు వచ్చాయి ఇంకా నేను చెప్పినవి కాకుండా పాస్కల్లు లోటస్సు దీబేసు బేసిక్ కోబాల్ వరాకిల్లు సి ప్లస్ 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 వీటే ఇప్పుడు జావా వచ్చింది ఇంకా కొత్త భాషలు ఉన్నాయి ఇంకా వస్తాయి ఎందుకంటే సూక్ష్మ విధానాలు కనిపెడుతున్న కొద్ది కొత్త భాషలు వస్తాయి నువ్వు ఎప్పటికప్పుడు కొత్తగా డెవలప్ అవ్వాలో వద్దా సరిగ్గా మీరు దేవుడు ఎలాంటి వాడో మీరు గమనించండి మా చిన్నతనంలో దేవుణ్ణి ఆరాధించిన విధానం వేరు ఇప్పుడు ఆరాధిస్తున్న విధానం వేరు ఇంతంత పెద్ద విగ్రహాలు మా చిన్నతనంలో తెలియండి మేము అన్ని మట్టి బొమ్మలే చేసేవాళ్ళం అది కూడా మట్టి మీద ముద్ర బాలనుంటుంది ధాన్యం రాసులకు ముద్ర వేస్తారు రైతులకు బాగా తెలుసు దాంతో ఓ ముద్ర ఇచ్చేవారు అదే పెట్టుకునేవాళ్ళం ఈవేళ మరి వినాయకుడు చూస్తే అసలు మా చిన్నతనానికి ఎప్పటికీ పోలికే లేదు ఇంత పెద్ద వినాయకుడు అంత పెద్ద లడ్డు అంత పెద్ద పందిరి అంత పెద్ద ఊరేగింపు నానవ కూడా ఒక పైగా వినాయకుడు బంధువులు కేక పాటలు వినాయకుడికి కేక్కి సంబంధం ఏంటి వినాయకుడు బంధులో రికార్డింగ్ డ్యాన్సా సినిమా పాటలు డ్యాన్సా వినాయకుడు వినాయక సేవిత నవరాత్రు ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రసంగం హరికథ ఒక నాటకం పర్వాలేదండి అమ్మాయి చూసింది హరి నవ్వింది మత్తప్పి కుర్రాళ్ళు మంచాన పడ్డారు ఎవడు వినాయకుడు పడ్డా ఈ పాట వినాయకుడు పందులు ఏంటండి ఎంత దరిద్రంగా ఉంది పరిస్థితి దేవీ నవరాత్రులు వినాయక నవరాత్రులు క్రిస్మస్ లేదా మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు జరిగినప్పుడు ఇవో పాటలు ఆ మహానుభావుల్ని మనం గౌరవించాల్సిన విధానం అదే కానీ ఎందుకు వేస్తారు అలా వెయ్యిపోతే కుర్రాళ్ళు రారండి అంటే కుర్రాలు రావడం నీకు ముఖ్యం వాళ్ళు చెడిపోతున్నారనే విషయం నీకు తెలియట్లా కుర్రాళ్ళు రావడం నీకు ముఖ్యం ఎందుకంటే పెద్ద ఎక్కువ మంది వచ్చారు మేము పెద్ద పందిరు వేసాం బ్రహ్మాండంగా నడిపాం అని చెప్పుకోవాలంటే వినాయకుడు అక్కర్లేదు భక్తి అక్కలేదు అలా మార్పులు వచ్చినట్టే ప్రతి దాంట్లోనూ వస్తాయండి ఇవాళ ఎన్ని భాషలు వచ్చాయి పైగా ఇంత కంప్యూటర్ సైజు మీరు గమనించండి సిస్టమ్ పెద్ద సిస్టమ్ అది ఇదివరకు కంప్యూటర్కి వాడాలంటే ఓ గది ఉండాలి ప్రత్యేకంగా పదేళ్ల క్రితం వరకు ఒక గది ఉండాలి అది ఏసీ రూమ్ అయి ఉండాలి దానికి ఒక పెద్ద నున్నటి బల్లలు దానికి రెండు పెద్ద స్పీకర్లు గొట్టాలే అటు చెవులు వినాయకుడు చెవులులాగే ఉంటాయి అవి కూడా రెండు డబ్బాలు దీనికి ఒక పెద్ద సిస్టమ్ దాని ముందు కింద సొరుగు అరా డెస్కో అది దీడిగానే పెద్ద కీబోర్డు ఇంత హడావిడి ఇవాళ మొత్తం కంప్యూటర్ అంతా నీ చేతిలోకి వచ్చేసింది గూగుల్ యాత్ కారణంగా నువ్వు గూగుల్ యెత్తలోకి వెళ్ళు నొక్కు నొక్కేనా నా జీవిత చరిత్ర సహా మొత్తం అని అందులో వచ్చేస్తాయి నా జీవితం కూడా వికీపీడియాలోకి వెళ్ళినా లేదా వెబ్సైట్లోకి వెళ్ళినా గరికిపాటి నరసివరావు నువ్వు కొట్టు ఇంకా వికీపీడియా కూడా ఏవో అబద్ధాలు చెబుతాడు గరికిపాటి నరసింహరావు అనుకుంటే నా వెబ్సైట్లు వస్తాయి అందులోకి వెళ్ళి నొక్కు నొక్కే నా బతుకంతా పట్టపోయేదే నువ్వు చెప్పక్కర్లేదు అవన్నీ నిన్న నేను విన్న ఆశ్చర్యకరం ఏంటంటే మా మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు ఆయన నాకంటే పెద్దవాడు ఆయనకి డెబ్బై ఏళ్ళు నాకు అరవై ఏళ్ళు ఆయన పెద్ద ఆయన ఆయన నిన్న నాకు ఫోన్ చేసి నిన్న సెప్టెంబర్ పద్నాలుగు కదా నాకు ఫోన్ చేసి యామండ నరసింహరావు గారు వాళ్ళు మీ పుట్టినరోజు కదా శుభాకాంక్షలు అన్నాడు ఆయన నిన్న నేను వాస్తవంగా నేను ఫోర్టీన్త్ అనేది నేను జరుపుకోను ఇంగ్లీష్ తేదీల ప్రకారం మేము పుట్టినరోజులు జరుపుకో మా ఇంట్లో తెలుగు తిథుల ప్రకారం జరుపుకుంటాం ఆ ప్రకారం భాద్రపర శుద్ధ పాఠ్యమి వినాయక చవితి ముందు పాఠ్యమి అది సెప్టెంబర్ పది వెళ్ళిపోయింది నాకు నిన్న ఆయన ఫోన్ చేస్తే ఆశ్చర్యమై ఇవాళ ఫోన్ చేస్తున్నారు ఏమిటండి మీరు నేను డేట్స్ ప్రకారం జరుపుకోను కదంటే ఆయన ఏమన్నాడో తెలుసా ఇవాళ కూడా నాకు గుర్తు లేదండి మా మనవడ చెప్పాడు మీ అన్నాడు ఆ మనవడు వయసు పన్నెండేళ్ళమ్మ పన్నెండేళ్ళు వాళ్ళ మనవడు ఆయనకి చెప్పడం ఏంటంటే నా పుట్టినరోజున తాత మన ఇంటికి అస్తమానం వస్తారు కదా గురువు గారు వీళ్ళ ఆయన పుట్టినరోజు నీకు తెలుస్తా అన్నట్టు ఈయన ఆశ్చర్యపోయాడు అవును రండి నేను నెట్లో చూసాను నెట్లో చూసి నా పుట్టినరోజు వాడు పన్నెండేళ్ళు వాడు వాడు ఏదో నెట్ సెర్చ్ చేస్తున్నాడు అక్కడ ఎవరో పెట్టారు ఒక వాట్సాప్ మెసేజ్ టుడే ఈజ్ గరికిపాటిస్ బర్త్డే అని వాడు చూశాడు ఓ గరికిపాటి వారు మా తాతకు ఫ్రెండ్ కదా అనుకున్నాడు ఆ తాతకు చెప్పాడు వాటిని వీడు చెప్పడం వల్ల ఆ తాతకు తెలిసింది ఇంతవరకు ఆ తాత నాకు పుట్టినరోజు చెప్పాలని నేను అనుకోలేదు నేను ఆయన ఆయన చెప్పాలని ఆయన అనుకోలేదు దాన్ని పెద్దగా పట్టించుకోవాలి కానీ ఆ కుర్రాడకి తెలిసిందే లేదా ఇవాళ అంత పరిజ్ఞానం ఉందండి అది సూక్ష్మ రూపంలో ఉండి అఖండమైన పరిజ్ఞానాన్ని మనకు అందిస్తుంది కానీ దాన్ని ఇవాళ ఎంత వ్యాపించింది అది పెళ్లిళ్లలోనివే పేరెంట నీవే ఇవాళ రేపు పొద్దున పెళ్లి సంబంధాలు చూడాలంటే ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా వారు పెళ్ళి కొడుకోవాడు రికార్డు అంతా అందులో పెడతాడు వెంటనే అమ్మాయిలు కూడా పెడతారు అమ్మాయిలు చాలా గొప్పవాళ్ళు అబ్బాయిలు గ్రహించుకోండి వెనకాల కూర్చోవడం కాదు ఏం పెడుతున్నారో తెలుసా న్యూక్లియర్ ఫ్యామిలీ అంటే ఏంటి అత్తగారు బతుకుండద్దు మావగారు బతుకుండద్దు నువ్వు నేనే తర్వాత కూడా నువ్వు నేనే ఎంతకాలం ఉంటామో తెలియదు నీ దారి ఇదే నా దారి నాదే ఇదండి పెడుతున్నది న్యూక్లియర్ న్యూక్లియర్ అంటే ఆటంబాం పేలినట్టే ఒంట ఒంటరి కుటుంబం ఎవరు ఉండద్దు నీకు నేను మనద్దరమే ఎందుకంటే మొత్తం డబ్బులన్నీ వీళ్ళిద్దరూ సంపాదించింది వీళ్ళే ఖర్చు పెట్టుకోవాలి ఇటు ముసలాళ్ళు అక్కర్లేదు అటు ముసలాళ్ళు అక్కర్లేదు ఇంకా విచిత్రంగా పెట్టింది ఒక అమ్మాయి పెళ్ళికూడు ఏంటో తెలుసా మీ ఇంట్లో పాత సామాన్లు ఉన్నాయా అని పెట్టిందండి నెట్లో పాత సామాన్లు అంటే వేస్ట్ ఉంటాయి కదా అవి పాపం ఈ పెళ్ళికొడుకు నా శిష్యుడు వాడు వాడు ఎంఎస్సీ చదువుకుని అమెరికాలో ఉన్నాడు వాడు ఏం చెప్పేట పాత సామాన్లు ఎందుకుంటాయి మా నాన్నగారు ఎప్పుడైనా పాత సామాన్లు ఉంటే బయట బారేస్తారంటే వెర్రి మనిషి మీ నాన్నే పాత సామాన్ అంటే అర్థం అని చెప్పిందండి అది సంగతి అమ్మాయి ఉద్దేశం అలా ఉంది పాత సామాన్ అంటే అమ్మా నాన్న ముసలాళ్ళు అయిపోయారు కదా వేస్ట్ బ్యాస్కెట్ తీసాయి ఇదండి ప్రమాదకరమైన ప్రపంచం ఇవాడు తయారవుతున్నది మీ ముందు మీరు ఎదుర్కోబోయే ప్రపంచం ఇది అమ్మాయిలు కాదు అబ్బాయిలు కాదు అందరూ ఇలాగే ఉన్నారు నా బతుకు నాది నా ఇష్టం నేను నా పెళ్ళం ఎక్కడో దొరుకుతాం తల్లిదండ్రులు ఏమైతే నాకే వాళ్ళు కావాలంటే ఎల్ఐసి కడతా మెడికల్ పాలసీ కడతా వృద్ధాశ్రమంలో భార నెలకో పదివేలు ఇస్తా బతకమను అంతే రేపొద్దున మీకు మీ పిల్లలు అంతే చేస్తారు ఈ విలువలు మొత్తం నాశనం అవ్వడానికి ఒక యంత్రం కారణమవుతుంటే అదే యంత్రాన్ని విలువల కోసం వాడుకోవచ్చు మనం పెళ్లిళ్ళలో వాడుతున్నాం కాలేజీలో వాడుతున్నాం కాటేజీలో వాడుతున్నాం ఎక్కడ పడితే అక్కడ వాడుతున్నాం లేదా ఇవాళ పూజలు మీరు పురోహితులను గమనించండి పురోహితులు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అంటాడు సత్యాన్ని వర్తం ఆన్లైన్లో ఆయన పేరు కొట్టేసి ఉంటే బుక్ చేసుకుంటే ఆయన ఆన్లైన్లోనే అవకాశం ఇస్తాడు ఇంటికి వచ్చి చేయిస్తాడు నువ్వు పేమెంట్ కూడా ఆన్లైన్లో చేసేయొచ్చు ఇవాళ నీకు ఏదో టీవీలో ఒక వస్తువు చూసో ఆన్లైన్ బుకింగ్ అని నెంబర్ వస్తుంది వెంటనే కొట్టో అమెజాన్ కొరియర్ ఇరవై నాలుగు గంటలో ఇంటికి వచ్చేస్తుంది ఎంత పెద్ద డాబా దాంతోపాటు బిల్లు వస్తుంది వేరే విషయం అనుకో వచ్చేస్తుంది వెంటనే అన్నీ వచ్చేసాయి వస్తువు వల్ల ఏమైంది అంటే దాన్ని దైవంగా భావించకపోవడం వల్ల దుర్వినియోగం గురవడం అంటే ఏంటో తెలుసు నువ్వు టీవీలో ఒక వస్తువు చూసావు వెంటనే నీ కొనాలనిపించింది రెడీగా ఉండడం వల్ల నువ్వేం చేసావు నీ ఫోన్ తీసుకుని నొక్కు నొక్కావు అది ఇంటికి వచ్చేసింది అంతేనా అదే రెడీగా లేకపోతే ఏం చేస్తావు అంత అవసరమా అది అవసరమా అంత డబ్బు మన దగ్గర ఉందా కొరకపోతే ఏమైనా నష్టమా అని అడుగుతావు ఇంట్లో అడుగుతావు పెద్దవాళ్ళు చెబుతారు అవసరమో కాదో చెబుతారు మానేస్తావు అన్ని అందుబాటులో వల్ల ఏమైంది అన్ని అవసరమే అనిపిస్తూ ఉంటాయండి మరి మన మనస్తత్వం అటు ఉంటుంది అందుకని దాన్ని మార్చుకోవాలి ముందు మనం కాలేజీల్లో ఉన్నా కాటేజీల్లో ఉన్నా జాతకాలు చెప్పే చోటు ఉన్న రోగి దగ్గర ఉన్న ఆసుపత్రుల్లో చాలా అవసరం అండి మెడికల్ రికార్డ్ అంతా ఉంటుంది వెంటనే అందులో అంతా ఉంటుంది ఖచ్చితంగా నువ్వు వీళ్ళ కాగితాల్లో జాగ్రత్త చేసుకోవాల్సిన పని లేదు కంప్యూటర్లో మొత్తం ఉంటుంది ఒక నొక్కు నొక్కు ఆటం బాంబులు కూడా రిమోట్ బాంబులు కనిపెట్టి వాడెక్కడో ఇరాక్లోనో ఇరాన్లోనో ఉండి కొండ గుహలో ఉండి ఓ నొక్కు నొక్కుతాడు ఆ బాంబు మన ఇంట్లో పేలుతుంది ఇక్కడ మన వినాయక చవితి పందిర్లో పేలుతుంది అటువంటి టెక్నాలజీ రాబోతుంది ఇది ప్రమాదమా ప్రమోదమా ఉపయోగించుకోవడాన్ని బట్టి ఉంటుంది అందుకని మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్ ఇవాళ ఒక ఇరవై మంది తప్పితే మిగిలిన వాళ్ళందరూ వాడుతున్నామని చెప్పారు కాబట్టి మీ అవసరాలకు మీరు వాడుకోవచ్చు అది అత్యవసరమా కాదా అని చెప్పడానికి నేను సరిపోను నేను మీ వయసులో ఉండి నేను చదవడంలా అది మీ తల్లిదండ్రులు మీరు చూసుకోవాలి కానీ అంతిమంగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే దాన్ని ఒక దైవంగా భావిస్తే వినాయక నవరాత్రులు వినాయక తొమ్మిది రోజులు మాత్రమే వినాయకుడికి దండం పెట్టుకుంటాం చేసుకుంటాం రోజు వినాయకుడికి దండం పెట్టుకుంటే కానీ కథను అనుకోం కదా ఇంకేదో చూసుకుంటాం ఇంకో దేవుడు పెట్టుకుంటాం అంతే కదా దేవు కంప్యూటర్ను దైవంగా భావించినప్పుడు వినాయక నవరాత్రులు ఎంత భక్తిగా గౌరవంగా జరుపుకుంటామో గూగుల్ ఎర్త్తోనూ స్మార్ట్ ఫోన్తోనూ కంప్యూటర్తోనూ నెట్వర్క్తోనూ నడిపించే వ్యవహారాలు కూడా అంత గౌరవంగా అంత బాధ్యతగానే నడవాలి అలా నడిస్తే నిజంగానే మీకు ఈ వయస్సులో దాన్ని ఉపయోగించుకోగలిగితే చాలా ఉపయోగిస్తుంది మీకు ఏ సమాచారం కడిగినా ఇవాళ ఎవరిని అడగక్కల్లా డిక్షనరీలో ఒక పదానికి మీనింగ్ కావాలి ఇంగ్లీష్ మాస్టర్ని కానీ నన్ను కానీ నువ్వు అడగక్కర్లేదు వెంటనే అందులోకి వెళ్ళిపోవచ్చు నువ్వు చూసుకోవచ్చు అభ్యంతరం వెళ్ళ అలా అలాంటి ఉపయోగాలకు మనం చేసుకోవాలి ఎక్కడైతే తప్పు ప్రయోజనంగా వినియోగించబడుతుందో ఇబ్బంది జీవితానికి ఇబ్బంది అవుతుందో అక్కడ మానయ్యాలి వెంటనే అది మనం గ్రహించుకుని వినియోగించగలిగితే బాగుంటుంది అందుకే నేను మళ్ళీ మొదలుకెడుతున్నా ప్రబోధ వినయా వివా జ్ఞానం ఉంటే సరిపోలేదు వినయం ఉండాలంటే అప్లికేషన్ టు యువర్ ఓన్ లైఫ్ నీ జీవితానికి అన్వయించుకోవడం కంప్యూటర్ని ఎలా అప్లై చేసుకోవాలి ఎక్కడ వాడాలి ఎక్కడ వాడకూడదు అని తెలుసుకోవాలి నా చేతిలో సెల్ ఫోన్ ఉంది కానీ ఇప్పుడు నేను మాట్లాడుతుంటే కట్టేశానే లేదా పూర్తిగా కట్టేసా మళ్ళీ సైలెంట్ గీలెంట్ కుదరదు ఇంకా కట్టేసాం సైలెంట్ చేస్తే ఏం చేస్తాడో తెలుసా ఎవడో మా ఫ్రెండ్ ఉంటాడు నా ప్రాణానికి వాడు చేస్తాడు నేను చేశాను నువ్వు మళ్ళీ చేయిద్దా అంటాడు నేను చేయను వాళ్ళకే నాకు అది నియమం మళ్ళీ వాడు చేసుకోవాల్సిందే అంతే వాడు అవసరం వాడు చేసుకున్నాడు మళ్ళీ చేసుకుంటాడు అంత ఫోన్ చేయనంత మాత్రాన్ని తెగిపోయే ఫ్రెండ్షిప్ ఏదైనా ఉంటే తెగిపోవని అది ఫ్రెండ్షిప్పే కాదు అది అటువంటివన్నీ మనసులో పెట్టుకుంటే వ్యవహారాలు నడవండి మన పని మనకు ఖచ్చితంగా నడవాలంటే ఖచ్చితంగా ఉండాల్సిందే అంతే అలాంటి అలవాటు మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్ల విషయంలో కూడా మీరు ఉండండి అంతేగాని క్లాసులో కూడా దాన్ని పెట్టుకుని ఆటల్లో కూడా దాన్ని పెట్టుకుని బయటికి వెళ్ళినా కూడా దాన్ని పెట్టుకుని నిమిష నిమిషానికి చూసుకుంటూ ఉంటే మొత్తం చదువు చెడిపోదండి అది ఒక్కటి చాలు మనుషులను జడగడదానికి అలాగే నేను చెప్పినటువంటి మత్తు మందులు మద్యపానాలు సిగరెట్లు ముఖ్యంగా క్రికెట్ పందాలు ఒకటి బాగా వ్యాపించాయి ఈ ఐపీఎల్ వచ్చిన తర్వాత బాగా శుభ్రంగా ఆన్లైన్లో అవకాశం ఉంది కాబట్టి కట్టి పిల్లలు తల్లిదండ్రులు కూడా పిల్లలకి గొడవ పెట్టుకోకుండా ఉండాలని పిల్లలకు డబ్బులు ఇస్తున్నారు బాగా పదో తరగతి అమ్మాయి చేతిలో యాభై వేలు ఉండడం నేను ఈ మధ్య శ్రీకాకుళంలో చూశాను ఫిఫ్టీ థౌజండ్ నేను హెర్ హ్యాండ్ బ్యాగ్ అసలు పదో తరగతి అమ్మాయికి హ్యాండ్ బ్యాగ్ అవసరమా అక్కడ పర్స్ కమ్మ హ్యాండ్ బ్యాగ్ వేసుకుని స్కూల్కి వెళ్ళిందండి అమ్మాయి పర్సులో యాభై వేలు ఫిఫ్టీ థౌజండ్ హార్డ్ క్యాష్ ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు పెద్ద కంపెనీ మేనేజర్లు ఇచ్చేసారు అలాగా అమ్మాయి దెబ్బతి ఉంటుందని వేరే చెప్పక్కర్లేదు ఇంకా యాభై వేలు చేతిలో ఉన్నాయండి పద్నాలుగు ఏళ్ళ అమ్మాయికి మంచిగా ఎందుకు ఆలోచిస్తుందమ్మా మీరు ఎవరన్నా ఆలోచించండి ఎందుకు ఆలోచిస్తారు మంచిగా యాభై వేలు వినియోగం నీకు తెలుసా యాభై వేలు నాకు ఇవాళ సంపాదించిన పెద్ద సమస్య కాదు అరవై ఏళ్ళకి కానీ నేను ఈ ప్రసంగాలు అవధానాలు మొదలుపెట్టిన కొత్తలో నా ప్రసంగానికి ఐదు వందలు ఇచ్చేవారమ్మా ఐదు వందలు యాభై వేలు కావాలంటే ఎన్ని ప్రసంగాలు చేయాలి నేను వంద ప్రసంగాలు చేయాలి వంద ప్రసంగాలు చేస్తే కానీ రాని యాభై వేలు ఇవాళ చేతిలో ఉంటున్నాయండి పద్నాలుగేళ్ల పిల్లకి అది ఆవిడ సంపాదన కాదు వాళ్ళ నాన్న సంపాదన వాళ్ళ అమ్మ సంపాదన అంత డబ్బు చేతిలో ఉన్నాక పిల్లడు చెడిపోకపోతే బాగుపడతాడా తల్లిదండ్రుల బాధ కూడా మనమే అర్థం చేసుకోవాలి వాళ్ళు ఎందుకు కాస్త ప్రేమగా గారాభంగా మాట్లాడతారంటే ఇద్దరు పిల్లల మించి ఎవరికైనా ఉన్నారండి ఈ ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరూ పిల్లలు లేకపోతే మగ ఆడ ఇద్దరే కదా ఎందుకు వచ్చింది ఒక పిల్ల ఒక్క పిల్లాడు వాళ్ళని బాధపడితే మనకేమొస్తుంది వాళ్ళు అడిగిందల్లా ఇచ్చేద్దామని ప్రేమతో ఇస్తున్నారండి వాళ్ళు ఆ ప్రేమ